Hi friends, welcome back to our channel ismart Pokshitha. ఈరోజు మన వీడియోలో కీర దోసకాయ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. కీర దోసకాయ అనగానే చాలామందికి ఏం చేయాలో అర్థం కాదు, ఉట్టి ముక్కలు తినేసి బోర్ కొడుతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఇలా కొత్త రెసిపీని ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులన్నీ వేసుకోవాలి. దాంట్లోకి 2 పచ్చిమిరపకాయలని ముక్కలు కట్ చేసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, పచ్చిమిరపకాయ అనేది ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వేయించి పెట్టుకున్న పల్లీల్ని 2 టేబుల్ స్పూన్లు తీసుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించుకొని చల్లార్చుకున్న తాలింపు ఉంది కదండి, పచ్చిమిరపకాయలు తాలింపు, అది మిక్సీ జార్లో వేసుకోవాలి. దాంతోపాటు పల్లీలు 2 ఎల్లిపాయలని కూడా వేసుకొని కచ్చాపచ్చాగా దంచి పెట్టుకోవాలి. చూడండి, ఒక కీర దోసకాయని 2 హాఫ్ కింద కట్ చేయాలి. ఒక హాఫ్ వచ్చేసి సన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ వచ్చేసి మీడియం సైజ్వి. మీడియం సైజ్గా కట్ చేసి పెట్టుకున్న ముక్కలు మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మనం సన్న ముక్కలు కట్ చేసాం కదా, అది కూడా వేసుకొని తాలింపు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, రుచికి సరిపడినంత. రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇది వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, అంత బాగుంటుంది. ఈసారి నుంచి కీర దోసకాయలు తెచ్చుకున్నప్పుడు ఇలా చట్నీని ట్రై చేసి చూడండి, చాలా కమ్మగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సరే మరి వస్తాను.